Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈరోజు కరెంట్ అఫైర్లో క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి క్వశ్చన్స్ చూసేద్దాం. ఇటీవల పంచాయతీరాజ్ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్ చూడండి, ఇటీవల టిక్టాక్ను నిషేధించే బిల్లును ఏ దేశ పార్లమెంటు ఆమోదించింది? నెక్స్ట్, ఇటీవల Laureus World Sports Women of the Year అవార్డుతో సత్కరించబడిన మొదటి మహిళా ఫుట్బాల్ క్రీడాకారిణి ఎవరు? నెక్స్ట్, నాసా ఇటీవల డ్రాగన్ ఫ్లై రోవర్ క్రాఫ్ట్ మిషన్ను ఎక్కడికి పంపనున్నట్లు ప్రకటించింది? నెక్స్ట్, పోలింగ్ స్టేషన్ల వద్ద క్యూల గురించి సమాచారం కోసం ఓటర్ ఇన్ క్యూ యాప్ను ఏ రాష్ట్రం ప్రారంభించింది? నెక్స్ట్, డెబ్బై ఏడవ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో లా సీనెఫ్ విభాగంలో ఇటీవల ఎంపికైన మొదటి భారతీయ చిత్రం ఏది? నెక్స్ట్, భారతదేశంలో అతిపెద్ద వాతావరణ గడియారం ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల యూపీఐ స్విచ్ని ఎవరు ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల ఆర్యభట్ట అవార్డుతో ఎవరిని సత్కరించారు? నెక్స్ట్, తొమ్మిదవ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ క్రికెట్ ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? ఫ్రెండ్స్, ఇవి టాప్ టెన్ ఇయాల్టీ మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్తో పాటు ఆన్సర్ అండ్ వాటి రిలేటెడ్ క్వశ్చన్స్, స్టాటిక్ జీకేలు కూడా మనం డిస్కషన్ చేసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి ఏప్రిల్ ఇరవై నాలుగున. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం మొదటిసారిగా రెండు వేల పదిలో జరుపుకున్నారు. అయితే పంతొమ్మిది వందల యాభై ఏడులో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సిఫారు చేసిన కమిటీ ఏమిటయ్యా అంటే Balwant Rai Mehta committee. Very very important, ఇది చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. బల్వంత్ రాయ్ మెహతా కమిటీ మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను సిఫారు చేసింది. ఎప్పుడయ్యా అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో. అయితే మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను అమలు పరిచిన తొలి రాష్ట్రం, ఇది కూడా చాలాసార్లు అడిగారండి. తొలి రాష్ట్రం అయితే రాజస్థాన్. రాజస్థాన్లో జిల్లా పరంగా అడిగితే నాగౌర్ జిల్లా అండి. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్లో ఈ మూడంచెల పంచాయతీ వ్యవస్థను అమలుపరిచిన తొలి జిల్లా. భారత పంచాయతీరాజ్ వ్యవస్థ పితామహుడు అని ఈ బల్వంతరాయ్ మెహతా గారిని అంటారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ఈ పంచాయతీరాజ్ భాగంలోనే పేసా యాక్ట్ అని వచ్చిందండి పంతొమ్మిది వందల తొంభై ఆరులో. ఈ పేసా యాక్ట్ అంటే Panchayats extension to schedule areas, schedule ఏరియాలో ఈ పేసా యాక్ట్ అనేది వర్తిస్తుంది. అయితే ఈ పేసా యాక్ట్ సిఫార్సు చేసిన కమిటీ దులీప్ బురియా గారు. వెరీ ఇంపార్టెంట్, దులీప్ బురియా. ఎప్పుడయ్యా అంటే నైన్టీన్ నైంటీ సిక్స్.
పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి ఎప్పుడు కల్పించారో ఇక్కడ చూడండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించారు. ఇది చాలా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ అండి. అయితే పంచాయతీలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించడానికి సిఫార్సు చేసిన కమిటీ ఏమిటయ్యా అంటే ఎల్ఎం సింఘ్వి కమిటీ. ఈ కమిటీ కూడా చాలా ఇంపార్టెంట్, ఎల్ఎం సింఘ్వి కమిటీ. అయితే దీన్ని రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారా అంటే తొమ్మిదో భాగంలోనే రెండు వందల నలభై మూడు నుంచి రెండు వందల నలభై మూడు ఓ ప్రకటన వరకు ఈ పంచాయతీల నిర్మాణానికి సంబంధించిన సమగ్ర వివరణను పొందుపరచడం జరిగింది. సో ఇవి ఫ్రెండ్స్ మోస్ట్ ఇంపార్టెంట్ పంచాయతీలకు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల టిక్ టాక్ను నిషేధించే బిల్లును ఏ దేశ పార్లమెంటులో ఆమోదించింది? Answer option B U S A, United States of America. Important point చూడండి. ఇది టిక్ టాక్ అనేది ఇది ఒక చైనా కంపెనీ. ప్రజెంట్ మన ఇండియాలో కూడా దీన్ని బ్యాన్ చేశారు. అయితే ఈ టిక్ టాక్ ఫౌండర్ ఎవరయ్యా అంటే వైట్ డ్యాన్స్. ఈ టిక్ టాక్ అనేది యూఎస్ఏలో యూజర్ డేటాను చైనా వాళ్లకు అమ్మేస్తుందని ఆరోపిస్తూ టిక్ టాక్ను బ్యాన్ చేసే బిల్లును సెనెట్లో ప్రవేశపెట్టింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల Laureus World Sports Women of the Year అవార్డుతో సత్కరించబడిన మొదటి, వెరీ ఇంపార్టెంట్, మొదటి ఫుట్బాల్ మహిళ? Answer option C Aitana Bonmati. Next important point చూడండి. ఈ Laureus World Sports Person of the Year ఎవరయ్యా అంటే ఐతనా బొన్నతి. ఈమె స్పెయిన్ దేశస్థురాలు. ఈమెకు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఫుట్బాల్ యొక్క హైయెస్ట్ అవార్డు అయిన బాలండీర్ అవార్డు కూడా ఇచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నాసా ఇటీవల డ్రాగన్ ఫ్లై రోటర్ క్రాఫ్ట్ మిషన్ను ఎక్కడికి పంపనున్నట్లు ప్రకటించింది? Answer option A Titan. Very important, Titan. Titan అనేది ఒక ఉపగ్రహం అండి. ఇంపార్టెంట్ పాయింట్లో దీని గురించి తెలుసుకుందాం. శని యొక్క ఉపగ్రహమైన టైటాన్ మీదకి డ్రాగన్ ఫ్లై రోటర్ క్రాఫ్ట్ మిషన్ను పంపనున్నట్లు నాసా ప్రకటించింది. దీన్ని రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లాంచ్ చేస్తారని కూడా ప్రకటించింది. అంతకుముందే నాసా టైటాన్పై ఒక ఉపగ్రహం పంపించింది. దాని పేరు కైషిని మిషన్. ఓకే, అయితే ఈ టైటాన్ ఉపగ్రహం పంపిన తర్వాత దీనిపై మిథేన్ వాయువు అధికంగా ఉన్నట్టు కనుగొన్నది. ఇండియా ఈ మధ్య కాలంలో ప్రయోగించిన ముఖ్యమైన ప్రయోగాలు చూద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉపయోగపడుతుంది. చంద్రయాన్ త్రీ చంద్రయాన్ త్రీ ఈ రాకెట్ ద్వారా పంపించిందంటే ఎల్విఎం త్రీ ఎం ఫోర్తో ప్రయోగించారు. ఆదిత్య ఎల్ వన్ మిషన్ అనేది ఎస్పిఎల్వి ఫిఫ్టీ సెవెన్తో దీన్ని ప్రయోగించారు. అయితే ఎన్విఎస్ జీరో వన్ అనేది జిఎస్ఎల్వి ఎఫ్ ట్వెల్వ్తో దీన్ని ప్రయోగించారు. ఇన్సాట్ త్రీ డిఎస్ అనేది జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్తో దీన్ని ప్రయోగించారు. ఇంకోటి ఎక్స్ పోసాట్ అనేది పిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీ ఫైవ్తో దీన్ని ప్రయోగించారు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పోలింగ్ స్టేషన్ల వద్ద క్యూల గురించి సమాచారం కోసం ఓటర్ ఇన్ క్యూ యాప్ను ఏ రాష్ట్రం ప్రారంభించింది? Voter in queue. Answer option B Haryana. Important point చూద్దాం. ఈ యాప్ ద్వారా పోలింగ్ కేంద్రంలో ఎంతమంది క్యూలో ఉన్నారు అని తెలియజేస్తుంది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే లోక్సభ ఎన్నికలలో డెబ్బై ఐదు శాతం పోలింగ్ను జరిపించడం. అంతకుముందు డెబ్బై శాతం పోలింగ్ జరిగింది. దీన్ని మినిమం ఫైవ్ పర్సెంట్ ఇంకా పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈసారి జరగబోయే ఎన్నికలు ఎన్నవ లోక్సభ ఎన్నికలయ్యా అంటే పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు. చూడండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ మధ్య ప్రారంభించిన యాప్లు Saksham app, SVEEP app, Encore app, cVIGIL app, know your candidate app, Booth Rabta app. Booth Rabta app అనేది దీన్ని పంజాబ్ ప్రారంభించింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. డెబ్బై ఏడవ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో లా సినెఫ్ విభాగంలో ఇటీవల ఎంపికైన మొదటి భారతీయ చిత్రం ఏది? Answer option B Sunflowers were first ones to know. Sunflowers were first ones to అనే చిత్రం లా సినెఫ్ విభాగంలో ఎంపికైన మొదటి భారతీయ చిత్రం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ఎక్కడ జరిగింది అంటే ఫ్రాన్స్లో జరిగింది. అయితే Sunflowers were first ones to know director ఎవరు? చిత్రానంద నాయక్ గారు. ఈ అవార్డు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయడం కోసం ఈ లా సినెఫ్ అనే అవార్డును ఇస్తారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, మన ఇండియాలో నుంచి national awards best feature film అయితే ఓపెన్ హైమర్. తొంభై ఏడవ ఆస్కార్లో బెస్ట్ ఫిలిం ఏమిటయ్యా అంటే రాకెట్రీ. ఫిలింఫేర్ అయితే ఫిలింఫేర్ బెస్ట్ ఫిలిం అయితే ట్వెల్త్ ఫెయిల్. ఇవి మూడు కూడా వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారతదేశంలో అతిపెద్ద వాతావరణ గడియారం ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ సి న్యూఢిల్లీలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. భారతదేశంలోనే అతిపెద్ద వాతావరణ గడియారమైన సిఎస్ఐఆర్ దీన్ని ప్రారంభించింది. ఎక్కడ అంటే న్యూఢిల్లీలో దీన్ని ప్రారంభించింది. సిఎస్ఐఆర్ అంటే Council for Scientific and Industrial Research. దీని స్థాపన పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగింది. దీనికి హెడ్గా ప్రధానమంత్రి ఉంటారు. డైరెక్టర్ జనరల్గా ఎన్ కలై సెల్వి గారు ఉన్నారు. దేశం యొక్క నికర సున్నా ఉద్గారాల లక్ష్యాలపై అవగాహనల కోసం దీన్ని ఏర్పాటు చేసింది. ఇటీవల యూపీఐ స్విచ్ని ఎవరు ప్రారంభించారు? U P I switch. Answer option D A మరియు బి, అంటే Razorpay plus Airtel payments bank రెండు కలిపి యూపీఐ స్విచ్ని ప్రారంభించింది. దీని యొక్క ముఖ్య పాయింట్లు చూద్దాం. యూపీఐ స్విచ్ను ప్రారంభించింది రేజర్ పే మరియు ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంక్. ఎందుకంటే ఆన్లైన్ పేమెంట్ను వేగవంతం చేయడం కోసం దీన్ని ప్రారంభించారు. ఇది ఒక సెకండ్లో పదివేల రూపాయలు ట్రాన్సాక్షన్ చేయగలదు. యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. యూపీఐ చాలాసార్లు అడిగారండి ఎగ్జామ్లో, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. ఇటీవల టర్బో పేను కూడా రేజర్ పేనే ప్రారంభించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి.
దేశంలోని ఏ యూపీఐ అయినా ఎన్పిసిఐ పరిధిలో పనిచేస్తాయి. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. National Payment Corporation of India. ఇటీవల ఏ పేమెంట్ బ్యాంకును ఆర్బీఐ ఆపేసిందంటే పేటీఎం పేమెంట్ బ్యాంకును ఆర్బీఐ ఆపేసింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆర్యభట్ట అవార్డుతో ఎవరిని సత్కరించారు? Aryabhata award. Answer option C Pavuluri Subbarao గారిని ఆర్యభట్ట అవార్డుతో సత్కరించారు. అయితే రతన్ టాటా గారిని ఈ మధ్య ఒక అవార్డు వచ్చింది, కిస్ మానవతావాది అవార్డు వచ్చింది. అయితే లోకేష్ ముని గారికి లోకేష్ ముని గారికి అమెరికన్ ప్రెసిడెంట్ వాలంటీర్ అవార్డు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు American president volunteer award. Important point చూద్దాం ఆర్యభట్ట అవార్డు గురించి. ఆర్యభట్ట అవార్డు ఏ రంగంలో ఇస్తారంటే స్పేస్ అండ్ సైన్స్ రంగంలోనే ఈ ఆర్యభట్ట అవార్డు ఇస్తారు. అయితే ఈ పావులూరి సుబ్బారావు గారు అనంత టెక్నాలజీని స్థాపించాడు. ఈ అవార్డు ఎవరిస్తారయ్యా అంటే Astronautical Society of India. Astronautical Society of India. Aryabhata award స్థాపన పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగింది. దీనికి బహుమతిగా లక్ష రూపాయలు ప్రదానం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, తొమ్మిదవ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ క్రికెట్ ప్రపంచ కప్కు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? Brand ambassador. Answer option C Usain Bolt. ఈయన ఒక అథ్లెట్. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. తొమ్మిదవ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ ఎక్కడ జరుగుతుందయ్యా అంటే వెస్టిండీస్ మరియు అమెరికాలో ఇది సంయుక్తంగా జరుగుతుంది. ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ జరుగుతుంది. మొత్తం ఎన్ని జట్లు పాల్గొంటాయా అంటే ఇరవై. ఫస్ట్ టైం ఇరవై జట్లు ఒక టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడబోతున్నాయి. మొదటిసారిగా పాల్గొంటున్న దేశాలు ఏమిటయ్యా అంటే కెనడా, ఉగాండా మరియు అమెరికా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మొదటిసారిగా పాల్గొంటున్నాయి. మొదటి టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఐదులో జరిగింది. ఇది ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్ మధ్య జరిగింది. విన్నర్ ఆస్ట్రేలియా నిలిచింది. First T twenty international match అనమాట. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. తొలి టీ ట్వంటీ పురుషుల ప్రపంచ కప్ దక్షిణాఫ్రికాలో జరిగింది. ఎప్పుడంటే రెండు వేల ఏడులో. దీనిలో విన్నర్గా భారత్ నిలిచింది. ఎవరిని ఓడించిందంటే పాకిస్తాన్ ఓడించి భారత్ మొదటి స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో ఎక్కడ జరిగిందంటే ఆస్ట్రేలియాలో జరిగింది. విన్నర్గా ఇంగ్లాండ్ పాకిస్తాన్పై గెలిచింది. ఐసీసీ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. స్థాపన పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం యుఏఈలోని దుబాయ్లో ఉంది.
ప్రస్తుత చైర్మన్గా గ్రెగ్ బార్క్లే న్యూజిలాండ్కు చెందిన వారు ఉన్నారు. సీఈఓ జియోఫ్ అలార్టిస్ ఆస్ట్రేలియా చెందినవారు. అయితే ఈ ఐసీసీలో మొత్తం సభ్యదేశాలు ఎన్ని అంటే నూట ఎనిమిది ఉన్నాయి. బీసీసీఐ గురించి కూడా ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకుందాం. బీసీసీఐ అంటే Board of Control Cricket in India. దీని స్థాపన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబై. ప్రెసిడెంట్ రోజర్ బిన్ని గారు ఉన్నారు. సెక్రటరీగా ప్రెసిడెంట్ జైషా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇవాళ వచ్చిన కరెంట్ అఫైర్స్తో పాటు స్టాటిక్ జీకే, రిలేటివ్ క్వశ్చన్స్ మరియు వాటికి ఆన్సర్స్ కూడా తెలుసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఎప్పట్లాగానే మనం రెండు క్వశ్చన్లు టెస్ట్ ఇస్తున్నాం. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోనే అత్యుత్తమ విమానాశ్రయంగా ఏది నిలిచింది? సెకండ్ క్వశ్చన్, ఇటీవల క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్ టైటిల్ను గెలుచుకున్న అతి పిన్న వయస్కులు ఎవరు? ఈ రెండు క్వశ్చన్లు వెరీ ఇంపార్టెంట్ అండి. వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.